ఏది స్వర్గం? ఏది నరకం? ఒక శిష్యుడికి ఏది స్వర్గం, ఏది నరకం అన్న విషయమై ఎప్పుడూ సందేహంగానే ఉండేది. తన సందేహం గురించి గురువుగారిని ఎప్పుడు అడిగినా కూడా ఆయన ఓ చిరునవ్వు నవ్వేసి ఊరుకునేవారు. చివరికి ఓ రోజు ‘గురువుగారూ! మీరివాళ నాకు స్వర్గ నరకాల గురించి చెప్పి తీరాల్సిందే’ అంటూ పట్టుబట్టాడు శిష్యుడు. దానికి గురువుగారు ‘సరే, నీకు ఓ అనుభూతిని కలిగిస్తాను. దాన్ని బట్టి నీకు స్వర్గమంటే ఏమిటో, నరకమంటే ఏమిటో తేలిపోతుంది’ అన్నారు. శిష్యుడు ఆ అనుభూతిని స్వీకరించేందుకు సిద్ధంగా తన కళ్లని మూసుకున్నాడు. శిష్యుడు కళ్ళు మూసుకోంగానే ఒక వింత దృశ్యం అతనికి కనిపించింది. ఆ దృశ్యంలో ఒక పెద్ద గది, ఆ గది మధ్యలో ఒక పెద్ద బల్ల ఉంది. ఆ బల్లమీద రకరకాల ఆహార పదార్థాలు కనిపిస్తున్నాయి. తాజా పళ్ళు, ఘుమఘుమలాడే కూరలు, ఇలా ఒకటి రెండు కాదు, మనిషి జిహ్వను రెచ్చగొట్టే సర్వపదార్థాలు ఆ బల్లమీద ఉన్నాయి. కాని ఏం లాభం? ఆ బల్ల చుట్టూ ఉన్న జనాలకీ, బల్లకీ మధ్య ఐదేసడుగుల దూరం ఉంది. మనుషులు ఎంత గింజుకుంటున్నా ఆ బల్లని సమీపించలేకపోతున్నారు. అలాగని ఆ ఆహార పదార్థాలను అందుకునేందుకు ఏ ఉపాయమూ లేదా అంటే లేకనేం! ఒక 5 అడుగుల గరిటె వారికి అందుబాటులో ఉంది. కాకపోతే ఉన్న ఒకే ఒక్క గరిటె కోసం గదిలోని జనాలంతా కొట్టుకోవడమే సరిపోతోంది. ఒకవేళ ఎవరన్నా బలవంతుడు ఆ గరిటెను చేజిక్కించుకున్నా దాంతో ఆహారాన్ని నోటిదాకా తెచ్చుకునేసరికి అందులోని ఆ పదార్థాలు నేలపాలైపోతున్నాయి. శిష్యుడు ఆశ్చర్యంగా ఆ దృశ్యాన్ని చూస్తున్నంతలో అది మాయమైపోయి మరో దృశ్యం కనిపించింది. అందులోనూ ఇదే పరిస్థితి. గది మధ్యలో పెద్ద బల్ల, ఆ బల్ల చుట్టూ 5 అడుగుల దూరంలో జనం. ఆ జనాలందరికీ ఒకటే గరిటె. కాని వాళ్లంతా ప్రశాంతంగా కనిపిస్తున్నారు. వారి ఆకలి తీరినట్లే ఉంది. గదిలో ఎలాంటి కొట్లాటలూ లేవు. ఎలాంటి హడావుడీ లేదు. అది ఎలా సాధ్యమా అని ఆశ్చర్యంగా చూసిన శిష్యుడికి ఆ ప్రశాంతత వెనుక ఉన్న విషయం బోధపడింది. గదిలో ఉన్న ఒకే ఒక్క గరిటెని ఒకరి తర్వాత ఒకరు అందుకుంటున్నారు. దాంతో ఆహారాన్ని నింపుకొని అవతలి వారికి పెడుతున్నారు. గరిటె తమదాకా వచ్చేదాకా, తమ ఆకలి తీరేదాకా అంతా సహనంతో ఉన్నారు. తనకు కనిపించిన రెండు దృశ్యాలను తల్చుకుంటూ శిష్యుడు తన కళ్లని తెరిచాడు. కంటి ఎదురుగా గురువుగారు ఎప్పటిలాగే చిరునవ్వులు చిందిస్తూ ఉన్నారు. ఇప్పుడు అర్థమైందా స్వర్గానికి నరకానికి ఉన్న తేడా ఏమిటో అన్నారు గురువుగారు. శిష్యుడు తల వంచుకున్నాడు. నీకు కనిపించిన రెండు దృశ్యాలలోనూ పరిస్థితి ఒక్కటే. కాని ఒకదానిలో మనిషి తాను సుఖపడటం లేదు. ఎదుటివాడికి అవకాశాన్ని ఇవ్వడం లేదు. ఎంతసేపూ తన కడుపే నిండాలనే ఆలోచన ఉన్నప్పుడు ఇలాంటి నరకమే ఏర్పడుతుంది. మనిషి సంఘజీవి అని తెలుసుకుని ఒకరికొకరు సాయపడినప్పుడు ఎదుటివాడి ఆకలి తీరుతుంది, మన కడుపు నిండుతుంది. స్వర్గం నరకం ఎక్కడో కాదు, మన దృక్పథాలలోనే ఉన్నాయని ఇప్పటికైనా బోధపడిందా అన్నారు గురువుగారు.